తాపత్రయీ జనిత దుఃఖ నిపాతినోపి దేహస్థితౌ మమ రుచిస్తు న తన్నివృత్తౌ ఏతస్య కారణమహో మమ పాపమేవ నాథ త్వమేవ హర తత్ యతిరాజ శీఘ్రం. రామానుజుల వారు మనవాళ మామల్ని చూసి, ఏమయ్యా, ఈ విధంగా పాపాలన్నింటికీ కూడా ఆశ్రయమైనటువంటిది, పాపాలని ఆర్జించేటువంటి భూమిగా చెప్పబడేటువంటిది ఈ శరీరం కదా. ఈ శరీరాన్ని నువ్వు పోగొట్టుకుంటే నువ్వు చక్కగా పెరుమాళ్ళ యొక్క కైంకర్యం, నిత్య కైంకర్యం చేసుకోవచ్చు కదా. అందులో ఆ శరీరాన్ని నువ్వు పోగొట్టుకోవయ్యా, దాని గురించి నువ్వు ఆలోచించట్లేదే అని రామానుజుల వారు మనవాళ మామల్ని ప్రశ్నించినట్టుగా భావించి దాని సమాధానంగా మనవాళ మామలు ఈ శ్లోకాన్ని అనుగ్రహించారట. మీరన్నట్టుగానే పాపఫలాన్ని అనుభవించడానికి ఆశ్రయమైనటువంటిది శరీరమే. అయితే ఆ శరీరం మీద నాకు అపేక్ష ఎక్కువగా ఉంటుంది, ఆ శరీరాన్ని పోగొట్టుకోవాలనేటువంటి అపేక్ష నాకు లేకుండా ఉంటుంది. దానికి కారణం నేను చేసుకున్న పాపమే, ఆ పాపాన్ని మీరే పోగొట్టాలి అని ప్రార్థన చేస్తున్నారు. నాథా, నాకు స్వామి అయినటువంటి ఓ యతిరాజా, యతిరాజా స్వామి, మమ నాకు దేహస్థితో రుచిస్తూ, నా దేహాన్ని కాపాడుకోవడంలోనే రుచి ఉన్నది తప్ప, తాపత్రయీజనిత దుఃఖ నిపాతినోపి, ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవికాలనేటువంటి మూడు తాపాల వల్ల కలిగేటువంటి దుఃఖాల్లో పడి ఉన్న ఆ దేహాన్ని పోగొట్టుకోవడంలో ఆసక్తి లేదు. తాపత్రయీ జనిత, ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆది భౌతికలమని చెప్పబడేటువంటి త్రయీ మూడు రకములైనటువంటి తాపముల చేత జనిత పుట్టినటువంటి దుఃఖం ఏదైతే ఉంటుందో ఆ దుఃఖాల్లో పడి ఉన్నటువంటి నిపాతినోపి, ఈ మూడు తాపముల వల్ల కలిగేటువంటి దుఃఖాల్లో పడి ఉన్నటువంటి తన్నివృత్తో ఆ దేహాన్ని పోగొట్టుకోవడంలో మమ నాకు రుచి నా రుచి లేదు. అహో అయ్యో, ఏతస్య కారణం దీనికి అందరికీ కారణం మమ పాపమేవా, నేను చేసుకున్న పాపమే. అందువలన తత్ ఆ యొక్క పాపాన్ని యతిరాజా ఓ రామానుజ త్వమేవ హరత్ త్వమేవ హరహ త్వమేవ హర నువ్వే పోగొట్టాలి అంటున్నారు. అయితే మూడు రకాల తాపాల గురించి చెప్పారు ఇక్కడ. ఎందువల్లంటే శరీరం అనుభవించేటువంటి దుఃఖాలు ఒకటా రెండా పోగొట్టుకోవడానికి, కర్మలు ఒక విధమైనటువంటి అయితే వాటి వల్ల కలిగేటువంటి దుఃఖం కూడా ఒక విధంగా ఉంటుంది. కర్మానుగుణంగా అనుభవించవలసినటువంటి దుఃఖం మూడు విధములుగా ఉంటుంది. ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపం. ఆధ్యాత్మిక తాపము, ఈ ఆధ్యాత్మిక తాపం అనేటువంటిది మరలా రెండు విధములుగా ఉంటుంది, శారీరకంగాను మానసికంగాను. అంటే మనకు వచ్చేటువంటి జ్వరం, వ్యాధి మొదలైనటువంటి శారీరకమైనటువంటి తాపములు ఆధ్యాత్మిక తాపంలో ఒక రకం. ఆ శారీరకమైనటువంటి తాపం, జ్వరం వల్ల వచ్చేటువంటి దుఃఖం లేదా వ్యాధి వల్ల వచ్చేటువంటి దుఃఖం. ఇక మానసికమైనటువంటి తాపం అదేమిటంటే కామక్రోధాదుల వల్ల వచ్చేటువంటి దుఃఖం. ఈ రెండు కూడా ఆధ్యాత్మిక తాపంలోకి వస్తాయి. ఇక రెండవది ఆది భౌతిక తాపం. అంటే మన చుట్టూ ఉండేటువంటి జంతువుల వల్ల, చుట్టూ ఉండేటువంటి మనుష్యుల వల్ల వచ్చేటువంటి దుఃఖం ఏదైతే ఉంటుందో దాన్ని ఆది భౌతిక తాపం అంటారు. అంటే భౌతికమైన విషయాల వల్ల వచ్చేటువంటి దుఃఖం. ఇక ఆది దైవిక తాపం అంటే అతివృష్టి, అనావృష్టి. కురిస్తే కుంభవృష్టి, కురిసేసి వర్షం మొత్తం పంటలంతా కొట్టిపోవడం. అనావృష్టి అంటే అసలు పంటలే పండకుండా పోవడం. ఇవన్నీ కూడా మన చేతిలో లేవు, ఇదంతా దైవాధీనం. ఎప్పుడు అతివృష్టి వస్తుందో తెలియదు, ఎప్పుడు అనావృష్టి వస్తుందో తెలియదు. ఈ విధంగా అతివృష్టి, అనావృష్టి అనేటువంటిది మనకి దైవిక తాపంగా చెప్పబడతాయి. ఈ విధంగా ఆధ్యాత్మిక తాపము, ఆది దైవిక తాపము, ఆది భౌతిక తాపం అని మూడు రకాలైనటువంటి దుఃఖాలు. అయితే ఈ మూడు రకాలైనటువంటి దుఃఖాల వల్ల, ఈ మూడు రకాలైన తాపములు, ఈ మూడు రకాల తాపముల వల్ల కలిగినటువంటి దుఃఖం ఏదైతే ఉంటుందో దాన్ని అనుభవించాలంటే ఎక్కడ అనుభవిస్తాం? మన పుణ్యఫలాన్ని అనుభవించాలన్నా పాపఫలాన్ని అనుభవించాలన్నా ఈ శరీరంతోనే కదా అనుభవిస్తాం. అలాగా ఈ తాపత్రయములని చెప్పబడేటువంటి ఆధ్యాత్మిక, ఆది దైవిక, ఆది భౌతిక అనేటువంటి ఈ తాపముల వల్ల కలిగేటువంటి దుఃఖాలు ఏవైతే ఉన్నాయో ఆ దుఃఖాల్లో పడి ఉన్నటువంటి ఆ దేహాన్ని, ఆ దుఃఖాలను అనుభవించడానికి ఆశ్రయంగా చెప్పబడేటువంటి ఆ దేహాన్ని నివృత్తో పోగొట్టుకోవడానికి మమ రుచి, నాకు రుచి అనేటువంటిది నా లేదు. మరి దేంట్లో రుచి ఉంది? దేహస్థితో మమ రుచి, దేహాన్ని కాపాడుకోవడంలోనే నా రుచి ఉంది. అయితే దేహాన్ని కాపాడుకోవడంలో రుచి ఎవరికి ఉంటుందండి? ప్రతి ఒక్కరు కూడా వారి వారి శరీరాన్ని బాగానే కాపాడుకుంటూ ఉంటారు, టైం టైంకి తింటూ తాగుతూను. దీంట్లో పెద్ద తప్పే ఉంది అంటే వారు చెప్తున్నారు, నా స్థితి లౌకిక స్థితిని దాటి ఉన్నటువంటి స్థితి. అయితే ఈ దేహం అనేటువంటిది ఎంత క్రూరమైందో సామాన్యులకు తెలియదు, లౌకికులుగా ఉండేటువంటి వారికి. దుఃఖపడకుండా ఉండాలి, ఆ దుఃఖాన్ని అనుభవించడానికి కారణమైనటువంటి ఈ శరీరాన్ని పోగొట్టుకోవాలి అనే ఆశ అందరికీ ఉంటుంది. అయితే లౌకికులుగా ఉండేటువంటి వారికి దుఃఖాలు ఉండకూడదు, దుఃఖాలు ఉండకూడదు అనుకుంటారు తప్ప ఆ దుఃఖాలు అనుభవించడానికి శరీరం ఉండకూడదు అనేటువంటి స్థితి కొద్దిగా జ్ఞానం కలిగిన వారికి ఉంటుంది. అందువల్ల ఇక్కడ తూ రుచి తూ ఆసక్తి అనేటువంటిది తూ అనేటువంటి పదం లౌకికులు ఉండేటువంటి రీతి కంటే తమకుండే తేడాను తెలియజేస్తుందట. దేహస్థితో మమ రుచి తూ, దేహాన్ని కాపాడుకోవడంలో రుచి అనేటువంటిది లౌకికుల తీరు కంటే నాకు కొద్దిగా తేడాగా ఉంది. అంటే లౌకికులుగా ఉండేటువంటి వారు దుఃఖాన్ని కోరుకోరు, అందరూ శరీరం కాపాడుకోవాలని కోరుకుంటూ ఉంటారు. కానీ శరీరం అనేటువంటి క్రూరమైన తెలిసినటువంటి వాడిని అయినప్పటికీ కూడా ఇంకా దేహాన్ని రక్షించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. సుఖమైన దుఃఖమైన పుణ్యఫలం పాపఫలం అనుభవించడానికి ఈ శరీరంతోనే కదా అనుభవిస్తాం. నరకానికి వెళ్తే యాతనా శరీరాన్ని ధరించి పాపఫలాన్ని అనుభవిస్తాం. స్వర్గానికి వెళ్తే పుణ్యఫలాన్ని అనుభవించడానికి దాని తగినటువంటి శరీరాన్ని మనం అనుభవిస్తాం, శరీరాన్ని ధరించి అనుభవిస్తాం. అయితే ప్రతిదానికి కూడా సుఖమైన దుఃఖమైన అనుభవించాలంటే దానికి శరీరం ఉంటేనే అనుభవిస్తాం. అయితే ఈ సుఖము వద్దు, ఈ యొక్క దుఃఖము వద్దు, ఈ కర్మ అనేటువంటిదే లేకుండా కర్మ నుంచి విడుదల పొందాలి అంటే ఈ శరీరాన్ని విడిచిపెట్టాలి. ఈ విధంగా శరీరాన్ని విడిచిపెట్టాలనేటువంటి జ్ఞానం ఉన్నప్పటికీ కూడా నాకు శరీరం మీద ఆసక్తి పోలేదయ్యా రామానుజ. తన్నివృత్తో రుచి మమ నా, ఆ శరీరాన్ని పోగొట్టుకోవడం ఆసక్తి అనేటువంటిది నాకు లేదు. శరీరాన్ని కాపాడుకోవాలనేటువంటి ఆసక్తిలో కనీసం నాలుగో వంతున్నా చాలు ఈ శరీరాన్ని పోగొట్టేసుకుని ఉండేవాడిని. ఆ శరీరాన్ని పోగొట్టుకోవాలనేటువంటి ఆసక్తి, శరీరాన్ని కాపాడుకోవడానికి ఆసక్తిలో నాలుగో వంతు ఉన్న కొద్ది ప్రయత్నం చేసి ఉంటే నేను కాస్త బయటపడేవాడిని శరీరం నుంచి, ఈ తాపత్రయాల వల్ల వచ్చేటువంటి దుఃఖాన్ని అనుభవించకుండా పోయేవాడిని. అయితే ఏతస్య, దీనికి అందరికీ కారణం మమ పాపమేవా, నేను చేసుకున్న పాపమే, అహో అయ్యో అని బాధపడుతున్నారు. అయితే స్వామి యతిరాజా నాథ, నేను దిక్కులైన నేం కాదు కదా, మమ్మల్ని రక్షించడానికి స్వామిగా చెప్పడానికి మీరు ఉన్నారు. నాథ అంటే స్వామి, మమ్మల్ని రక్షించడానికి మీరు ఉన్నారు కాబట్టి తత్ ఆ పాపాన్ని, అంటే ఈ దుఃఖాన్ని అనుభవించడానికి ఆశ్రయమైనటువంటి ఆ యొక్క పాపాలని, ఈ శరీరం అనేటువంటి ఆ ప్రతిబంధకాన్ని త్వమేవ హర, మీరే పోగొట్టాలి. మీకు నాకు ఉండే సంబంధాన్ని చూసి దుఃఖాన్ని సుఖంగా తలచి ఆశపడేటువంటి వీడు అయ్యో ఇంకా ఇంకా అనర్థాన్ని కొందెచ్చుకుంటున్నాడే అని చటుక్కున ఆ పాపాన్ని మీరు పోగొట్టాలి, కర్మబంధాన్ని మీరు పోగొట్టాలి అని ప్రార్థన చేస్తున్నారు మనవాళ మామూలు ఈ యొక్క శ్లోకంలో. జై శ్రీమన్నారాయణ.